నమస్తే అండి, నేను రజాక్. తినటానికి తిండి లేదు కానీ మేసాలకి సంపంగి నూనె అంటే వెనకటికి అవడం. సో అదే విధంగా ఉంది pakistan పరిస్థితి. దేశం ఆర్థికంగా దివాళా తీసింది, రేపో మాపో ఎడారి కాబోతుంది దేశం కూడా. ఇలాంటి టైంలో వెపన్స్ అన్నింటినీ కూడా తీసుకొని బోర్డర్లోకి అయితే తీసుకొస్తున్న వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. ఆ pakistan కి సంబంధించినటువంటి పాకీ మూక్ అంతా కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. మరి మనకి జియో ఫ్రీగా వచ్చినట్టు వాళ్ళకి ఏమైనా జియో అలాంటి సర్వీస్ ఏమైనా ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ వాళ్ళ వెపన్స్ అవన్నీ కూడా ఏదో ప్రపంచానికి చూపించుకుంటున్నారు, మేము కూడా తగ్గట్లేదు, తగ్గాల్సినంత అవసరం లేదు అన్నట్టుగా. కానీ నిన్న ఒక pakistan army అధికారి మాట్లాడుతున్నాడు, ఎక్స్ ఆర్మీ మ్యాన్ అనమాట. ఆయన చెప్తే ఏంటంటే, ఇండియాతో పెట్టుకోవద్దు, పెట్టుకుంటే చాలా నష్టపోతాం, చాలా ఇబ్బందులు పాలవుతాం, దేశం అతలాకుతలం అయిపోతుంది, దివాళా తీస్తుంది, సర్వనాశనం అయిపోద్ది అని చెప్పేసి ఎక్స్ మిలిటరీ మ్యాన్ మాట్లాడడం జరుగుతుంది ఆ దేశానికి సంబంధించి. సో వాళ్ళలో కొంతమందికి బాగానే క్లారిటీ ఉంది, భారతదేశం అంటే ఏంటి, ఎలా దెబ్బ కొట్టిద్ది, ఒకవేళ కొడితే కనుక ఎలాంటి సిచ్యువేషన్స్ మనం ఫేస్ చేయాల్సి వచ్చింది, వీళ్ళు ఆర్థికంగా ఏ విధంగా దెబ్బేస్తారు, అదేవిధంగా వాటర్ పరంగా ఏ విధంగా దెబ్బేస్తారు అనేది వాళ్ళలో కొంతమందికి బాగానే ఉంది. కానీ కొంతమంది ఉన్నారు కదా, మరి ముఖ్యంగా ఈ pakistan కి సంబంధించినటువంటి ఆర్మీ జనరల్ ఎవడైతే ఉన్నాడో, సో రీసెంట్గా యుఎస్ వెళ్ళి అక్కడ అడ్డగోలు వ్యాఖ్యానాలు ఎవడైతే చేసినాడో వీడు నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ అవ్వాలని చెప్పేసి రకరకాల కోరికలతో ఉన్నాడంట. సో వీడి కోరికలు ఏంటంటే షహబాజ్ షరీఫ్ని నెక్స్ట్ లేపేయడమో ఏదో చేసేస్తారు మొత్తానికి. చేసేసిన తర్వాత ఎలాగో ఇమ్రాన్ ఖాన్ వచ్చేసి ఏడుస్తున్నాడు జైల్లో. నెక్స్ట్ ఎవడో ఆడెవడో మునీరో ఎవడు ఉన్నాడు కదా, సో మన యుఎస్ వెళ్ళి వాగినాడు కదా, వాడు నెక్స్ట్ ప్రెసిడెంట్ అవ్వడానికి చేస్తున్నాడు అనమాట. అయితే ఏంటంటే ఆ దేశంలో ఇప్పుడు ఉన్నటువంటి జనాభా ఆకలి కేకలు ఏవైతే ఉన్నాయో వాటిని మరిపించడం కోసమనో, లేదంటే ఆ దేశ ఆర్థిక వ్యవస్థ దివాళా తీయడమో, అదేవిధంగా దేశంలో దారుణమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉండడమో, వీటన్నిటిని కప్పిపుచ్చాలంటే ఏదో విధంగా ఒక వార్, చిన్న వార్ అయితే స్టార్ట్ చేస్తే కనుక భారతదేశం మన మీద వార్ చేయడం కారణంగా మన దేశం ఈ విధంగా నష్టపోయిందని చెప్పేసి వాళ్ళ ప్రజలకి చెప్పుకొని దాని మీద ఓట్లు దండుకోవచ్చు అనే ఒక స్ట్రాటజీతో ఉన్నారని చెప్పేసి అక్కడ కొంతమంది న్యూట్రలిస్ట్లో లేకపోతే యుద్ధం వారు వద్దనుకునేటటువంటి వ్యక్తులు మాట్లాడుతున్న మాట. కానీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా భారత్ తగ్గేలా కనిపించట్లేదు. pakistan ని కుంకటి వేళ్లతో పెకిలించడానికి భారత్ సిద్ధమవుతున్న నేపథ్యంలో వాళ్ళకి క్లియర్గా అర్థమైపోయింది, ఈసారి భారత్ తగ్గదు, మన మీద అటాక్ చేస్తుంది, తప్పనిసరిగా దీని తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అందుకోసం అని చెప్పేసి మన వెపన్స్ ఏవైతుంటే వాళ్ళ వెపన్స్ వాటన్నిటిని కూడా మేము కూడా బోర్డర్లో పెట్టుకుంటున్నాం అని చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఏంటంటే ఆ వెపన్స్ పేలతీయలేదనేది తెలియాల్సి ఉంది, ఎందుకంటే వాటికి ఎప్పుడో తుప్పు పట్టిపోయి ఉంటుంది.
తింటాకే సరిగ్గా తిండి లేదు, ఇంక వెపన్స్ ఏం మేనేజ్ చేసుకుంటారు, జాగ్రత్త చేసుకుంటారు. సో మొత్తానికైతే అన్ని వెపన్స్ అన్నింటినీ కూడా తీసుకొస్తున్నారంట, తీసుకొచ్చి ఆ బోర్డర్లో పెడుతున్నారంట. తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి అనేది చూడాల్సి ఉంటుంది. మొత్తానికి భారత్ మాత్రం తగ్గేది ఎలా అంటుంది, గట్టి అటాక్ ఇవ్వబోతుంది, పూర్తి స్థాయిలో స్ట్రాటజీతో ముందుకెళ్తుంది. ఆల్మోస్ట్ కొన్ని ప్రాంతాలు లేచిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అదేవిధంగా ఈ దెబ్బకి పీఓకే ఏదైతే ఉందో, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో దాన్ని కూడా లాక్కొచ్చి మన దేశంలో కలిపినా ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదని చెప్పేసి మన దేశానికి సంబంధించినటువంటి విశ్లేషకులు కూడా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి చూస్తూ ఉండండి, గట్టి అటాక్ జరగబోతోంది.